ఎన్జీ కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ 4 ఆధ్వర్యంలో కంచనపల్లి గ్రామంలో చేపట్టిన శీతాకాల ప్రత్యేక శిబిరం కొనసాగుతుంది. శిబిరంలో భాగంగా శుక్రవారం ఓటర్ల దినోత్సవం సందర్భంగా ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన వారు మాట్లాడుతూ ఓటు హక్కు ప్రాధాన్యతను గురించి తెలియజేసి ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ముప్పిడి మహేశ్వరి, పంచాయతీ కార్యదర్శి స్వరూప, ప్రోగ్రాం ఆఫీసర్ మంద సావిత్రి, శోభారాణి, రేవతి, ధనమ్మ, సావిత్రి, గంజి భాగ్యలక్ష్మి, జానయ్య తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా ఎన్జీ కళాశాల యూనిట్ 1 ఆధ్వర్యంలో కనగల్ మండలం దోరేపల్లి గ్రామం యూనిట్ 6 ఆధ్వర్యంలో పగిడిమర్రిలో జరుగుతున్న శీతాకాల శిబిరాలలో భాగంగా జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతిజ్ఞ చేశారు. అదేవిధంగా స్వతంత్ర సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కనగల్ ఎంపీడీఓ వేదరక్షిత, ఎన్జీ కళాశాల వైస్ ప్రిన్సిపల్ అంతటి Srinivasulu, Muniswamy, Anil, Abraham, Mallesham, Ankush, Kondanayak, NSS programme officers Narsing Kotaiah, Sivarani, doctor Ankush, Dorepalli గ్రామస్తులు రాజశేఖర్, నాగమణి, సైదులు, రామకృష్ణమ్మ, జగాల్రెడ్డి, అంజయ్య, రేణుక, నర్సిరెడ్డి, రవీందర్, సత్తయ్య, వెంకట్రెడ్డి, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు. రెండుసార్లు వచ్చింది.